భారతదేశంలో జనాభా మరో రికార్డు స్థాయికి చేరింది. ఐక్యరాజ్య సమితి తాజాగా ఒక నివేదిక విడుదల చేసింది. ఇప్పటి వరకు మనం 144 కోట్లని చెప్పుకుంటూ వచ్చాము. అంటే స్పష్టమైన గణాంకాలు లేవు. 2021లో జరగాల్సిన జనాభా లెక్కలు కోవిడ్ కారణంగా వాయిదా పడిపోయినాయి. 2011లో జరిగిన జనాభా లెక్కల ప్రకారం ఆ పెరుగుదల ప్రకారం ఇప్పుడు అంచనా వేసుకుంటూ వస్తూ ఉన్నారు. 2027లో జనాభా లెక్కలు జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఆ పనులు చురుగ్గా జరుగుతూ ఉన్నాయి. తాజాగా ఐక్యరాజ్య సమితి భారతదేశంలో 146 కోట్ల జనాభా ఉంది. జననాల రేటు తగ్గినా కూడా జనాభా బాగా పెరుగుతూ ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. గుడ్ న్యూస్ ఎందుకంటే జపాను, రష్యా, జర్మనీ అనేక అభివృద్ధి చెందిన దేశాల్లో, చైనాతో సహా అభివృద్ధి చెందిన దేశాల్లో పనిచేసే వారి సంఖ్య వేగంగా పడిపోయి వృద్ధుల సంఖ్య వేగంగా పెరిగిపోతా ఉంది. ఆ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. భారతదేశానికైతే రాబోయే 30 సంవత్సరాల పాటు అలాంటి సమస్య లేదు. ప్రస్తుతానికి దేశంలో 1.9% జనాభా వృద్ధి రేటు ఉంది. 1.2 కన్నా తగ్గితే ప్రమాదం. 1.2 కన్నా ఎక్కువ ఉంటే జనాభా ఇంకా పెరుగుతూ ఉన్న దశలోనే ఉన్నట్టు. ఎందుకంటే 0.8% మరణాలు ఉంటాయి, 1.9% జననాలు ఉన్నాయి. అంటే పెరుగుదల ఇంకా 1.1% ఉంది. 146 కోట్లలో 1.1% అంటే ప్రతి సంవత్సరం 1,80,00,000 మంది భారతదేశంలో జనాభా పెరుగుతూనే ఉంటారు. అందులో పనిచేసేవారి జనాభా 64%గా ఉండడం మన అదృష్టం. రాబోయే 20-30 సంవత్సరాలలో కూడా భారతదేశంలో వృద్ధుల సంఖ్య పెద్దగా పెరిగే అవకాశం లేదు. 65 సంవత్సరాలు దాటిన జనాభా భారతదేశంలో కేవలం 7% మాత్రమే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య కొద్దిగా పెరగవచ్చు. జపాన్తో పోల్చుకుంటే మనకు అంత ఇబ్బంది లేదు. అయితే ఇప్పటికే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా పెరుగుదల నిలిచిపోయింది. అయితే ఆ రాష్ట్రాల ముఖ్యమంత్రులు జనాభాని పెంచండి, మీకు అనేక సౌకర్యాలు కల్పిస్తామని అటు తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, కేరళ ముఖ్యమంత్రి విజయను, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలాంటి వారు సందర్భం దొరికినప్పుడు చెప్తా ఉన్నారు. జనాలు అయితే ముందుకు రావడం లేదు. ఉత్తరాది రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, బీహారు, ఒరిస్సా, ఆ బీమారు రాష్ట్రాల్లో ఇప్పటికే 2.3% ఉంది. దక్షిణాది రాష్ట్రాల్లో యావరేజ్ 1.5% కూడా లేకుండా ఇంకా కిందకే దిగబడిపోయింది. కాబట్టి ఆ యావరేజ్ చేసినప్పుడు 1.9% ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. రాబోయే రోజుల్లో భారతదేశంలో మరికొంత జనాభా పెరిగే అవకాశం ఉంది. 146 కోట్ల దగ్గర ఆగే అవకాశం లేదు. భారత జనాభా 170 కోట్లకు చేరే అవకాశం ఉంది. ఆ తర్వాత క్రమంగా 2050 సంవత్సరం తర్వాత ప్రతి సంవత్సరం 2 కోట్లు తగ్గుతూ దిగుతూ భారతదేశ జనాభా అప్పటి 2050 తర్వాత తగ్గే అవకాశం ఉంది. అప్పటి వరకు పెరుగుతూనే ఉంటుంది. అయితే దక్షిణాది రాష్ట్రాల్లో జనాభాని పెంచండి అని ముఖ్యమంత్రులు చేస్తున్న కామెంట్ మీద ప్రతి వ్యక్తి స్పందించండి. మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.